గత వైసీపీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ఇంటిపై, టిడిపి పార్టీ ఆఫీస్పై, పట్టాభి ఇంటిపై దాడి చేసినప్పుడు వైసీపీ నాయకులు ఖండించి ఉంటే నేడు ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిపై దాడి జరగదు కదా అని దాడుల సంస్కృతి తీసుకొచ్చింది వైసీపీ పార్టీ అని, మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసే సంస్కృతి వైసీపీ పార్టీలోనే ప్రారంభమైందని, నేడు అదే సంస్కృతి నెల్లూరు జిల్లాలో జరగడం దారుణమని, మీడియా ముందు మాట్లాడే సమయంలో విచక్షణ మర్చిపోయి మాట్లాడుతున్నారు కాబట్టి నేడు రాజకీయ నాయకుల ప్రవర్తన గ్రామాల్లో గల్లీ స్థాయి పోట్లాటకు దారితీస్తున్నాయని రైతు సంఘం నాయకుడు అశోక్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. విడవలూరు మండలం చౌకచెర్ల గ్రామంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. విడవలూరు మండలం చౌకచెర్ల గ్రామంలో రైతు సంఘం నాయకుడు అశోక్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాజకీయాల్లో రాజకీయంగా విమర్శించుకుంటే అది ప్రజలకు మంచి చేస్తుందని, వ్యక్తిగతంగా విమర్శించుకుంటే అది గ్రామాల్లో ప్రజల మధ్య చిచ్చు పెడుతుందన్నారు. నోరు బాగుంటే ఊరు బాగుందని అన్నారు. ఎన్నికల సమయంలో ప్రజలు ఎవరి వద్ద డబ్బులు తీసుకున్నా ప్రజలకు మంచి చేసిన వాళ్ళను గతాన్ని దృష్టిలో పెట్టుకుని ఓట్లేస్తారని, డబ్బు పంచినంత మాత్రాన ఎవ్వరూ గెలవలేరని అన్నారు.
నా వ్యక్తిగత అభిప్రాయం, నా పర్సనల్ అది. వెనక అటు ఇటు నేను ఎటు మాట్లాడను, న్యూట్రల్గానే మాట్లాడతాను. ఇది ఎక్కడికి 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 ఎక్కడ ఫుల్ స్టాప్ పెడతాము ఈ విషయం గురించి అనే దాని గురించే ఇది ప్రెస్ కాన్ఫరెన్స్, ప్రెస్ మీటో కాదు, ప్రెస్ డిస్కషన్. ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్నాం, మనం మన మీడియా వాళ్ళందరూ కలిసి మాట్లాడు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో జరుగుతున్న వివాదాల గురించి. అది జిల్లా స్థాయి దాటిపోయి రాష్ట్ర స్థాయికి పోయింది. ఇప్పుడు రెండు పక్కల మాట్లాడుతూ ఉన్నారు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, తెలుగుదేశం వాళ్ళు కావచ్చు. ఇది పది పదిహేను రోజుల నుంచే కాదు జరిగేది, గత ఆరు నెలల నుంచి జరుగుతూ ఉంది. ఆరు నెలల నుంచి ఇప్పుడు మనం ఏమనుకుంటున్నామంటే ఈ పది పదిహేను రోజులు అనుకుంటున్నాం, ఆరు నెలల నుంచి జరుగుతుంది. దీన్ని ఎక్కడ స్టాప్ చేయాలా, ఎవరు చేయాలా అంటే మండల స్థాయి, గ్రామ స్థాయి, కాన్స్టిట్యున్సీ జిల్లా స్థాయి దాటిపోయి కాన్స్టిట్యున్సీ స్థాయి దాటిపోయి మండలం దాటిపోయి గ్రామంకి వచ్చి వీధి స్థాయికి వచ్చేసింది. ఇది వీధి స్థాయికి వచ్చేసింది. ఈ డిస్కషన్లు, వ్యక్తిగత దోషంలు ఇవన్నీ మాకేందంటే నా వరకు ఇప్పుడు నేను మాట్లాడేది కూడా నా వ్యక్తిగత అభిప్రాయం, నా పర్సనల్ అది. వెనక అటు ఇటు నేను ఎటు మాట్లాడను, న్యూట్రల్గానే మాట్లాడతాను. ఇది ఎక్కడికి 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 ఎక్కడ ఫుల్ స్టాప్ పెడతాము ఈ విషయం గురించి అనే దాని గురించే ఇది ప్రెస్ కాన్ఫరెన్స్, ప్రెస్ మీటో కాదు, ప్రెస్ డిస్కషన్. ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్నాం, మనం మన మీడియా వాళ్ళందరూ కలిసి మాట్లాడి ఎనభై రెండు దాకా పోదాం. నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఎందుకు మాట్లాడుతున్నానంటే నాకు ఒక తెలిసేటప్పటికి రాజకీయ నాయకుడు ఎవరంటే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి నాకు తెలుసు. రామారావు తెలియదు, ఇంకోటి తర్వాత సంగతి అన్నీ. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇదే మనం ఇక్కడ కూర్చుండే దగ్గరే దాదాపుగా ఒక ఐదారు సార్లు ఆయన ఎనభై రెండు నుంచి తొంభై రెండు వరకు చనిపోయే వరకు ఉన్నా కూడా మేము చిన్నపిల్లకాయలు కావచ్చు, ఈ పది సంవత్సరాల్లో ఒక ఐదారు సార్లు ఈ ఇంట్లో కూర్చొని ఉన్నాడు, కూర్చొని మాట్లాడాడు. అదే ప్రసన్న కుమార్ రెడ్డి కూడా, మేము ప్రసన్న కుమార్ రెడ్డి అని చెప్తున్నాం కానీ ప్రసన్న అన్న అంటాం, ఆయన కూడా దాదాపు ఒక నాలుగైదు సార్లు ఇదే ఇదే హాల్లో ఇక్కడ కూర్చొని అక్కడ కూర్చొని ఉంటాడు. సరే, ఎందుకంటే నన్ను కూడా అంటారు, ఎందుకంటే నల్లపరెడ్డి అభిమానులు ఉండారంటే వాళ్ళల్లో కూడా నేను ఒకడిని అయి ఉండొచ్చు. ఎందుకంటే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి రాజకీయ నాయకుడు ఇలా ఉండాలి, ఇట్ ఈయనే రాజకీయ నాయకుడు అని బలమైన ముద్ర అయిపోయింది. అది అది చనిపోయిన దాకా పోదు, అది అది అట్టే ఉంటుంది. ఓటేసి ఎవరికి వేస్తామనేది వేరే విషయం. అది రాజకీయ నాయకుడు ఎవరంటే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డిని చూసే ప్రసన్న కుమార్ రెడ్డిని కూడా, ప్రసన్నను కూడా అభిమానిస్తాం దాన్ని. కానీ ఇప్పుడు జరిగాయి, ఈ మధ్యన జరుగుతున్నాయి. సరే, కొత్తగా రాజకీయాల్లోకి వచ్చారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కావచ్చు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కావచ్చు, సంవత్సరం అయింది. వాళ్ళు ఏం చేస్తారో చూద్దాము, నాలుగు సంవత్సరాలు ఉంది. వాళ్ళు బాగా చేయలేదంటే వాళ్ళు పక్కన పెట్టేస్తారు. నువ్వు ఏమి ఇంకా దాంట్లో వేరే విషయమే లేదు. వాళ్ళు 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 సర్వీస్ చేయలేదంటే పక్కన పెట్టేస్తారు. ఇప్పుడు కూడా అన్న కూడా ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఒకసారి ఓడిపోయాడు, మళ్ళీ గెలిచాడు, ఓడిపోయాడు, గెలిచారు, ఇవన్నీ బాగానే ఉన్నాయి. తర్వాత ఏమో నెక్స్ట్ టైము రెండు వేల ఇరవై తొమ్మిదిలో వీళ్ళు వీళ్ళు పరిస్థితి బాగా లేకుంటే ప్రసన్న అన్న గెలుస్తాడేమో ఎవరికి తెలుసు? గెలవడని ఎట్ట చెప్తాం? జగన్మోహన్ రెడ్డి గెలవడని ఎట్ట చెప్పగలుగుతాం? మనం చెప్పలేం కదా. ఆరు నాలుగేళ్ళు తల కింద పెట్టి కాళ్ళు పైకి పెట్టినా కూడా ఈ నాలుగేళ్లలో ఎలక్షన్స్ అనేవి లేవు. నాలుగేళ్ళు నాలుగేళ్ళు ఒక రెండు మూడు నెలలు తగ్గొచ్చు, తర్వాత సంగతి. ఎలక్షన్ లేవు. ఆరు నెలల నుంచి ఆరు నెలలు కాకుండా ఎందుకు స్టార్ట్ చేశారు? వాళ్ళకి ఇద్దాం అవకాశము. వాళ్ళ పార్టీలో కొత్తగా వచ్చారు, వాళ్ళు కూడా మీ పార్టీలోనే ఉండారు. వాళ్ళేమి వాళ్ళు ఎవరు కూడా పుట్టుకతోనే ఒకే పార్టీలో ఎవరు ఉండరు, రకరకాలుగా మారుతారు. రాజకీయాలు అంటే రకరకాలుగా మారుతూ ఉంటాయి. వాళ్ళు వచ్చారు, కొత్తగా వచ్చారు రాజకీయాల్లోకి, ఎంపీగా గెలిచాడు, ఎమ్మెల్యే గెలిచారు. వాళ్ళకి గాలి కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, వాళ్ళ అభిమానం కావచ్చు, ఎట్టో గెలిచారు. వాళ్ళు ఏం సర్వీస్ చేస్తారో, ఏమి ఎట్ట చేస్తారో, జనాలకి ఏమి జనాలు మెప్పు పొందితేనే కదా. లేకుంటే కర్రు కాల్చి ఓతలు పెట్టేస్తారు అంతే. ఒకటేసారి ఓటేసే రోజు చూపిస్తారు. ఇప్పుడు దేనికి ఇవన్నీ ఎందుకు? తర్వాత పోతే మన జిల్లా ఇవన్నీ పదేళ్ళు పిల్లోడి నుంచి తొంభై ఏళ్ళోడి దాకా ప్రతిరోజు ఫోన్ లేకుండా ఎవరు లేరు. టీవీ చూడరు, ఇంకొకటి చూడరు, పేపర్ చూడకపోయినా ఫోన్ పెట్టుకొని చూసినా చూస్తారు, ఆ లింకులు చూస్తూ ఉంటారు. ఈ మాట్లాడే మాట, మాట్లాడే భాష ఏం మాట్లాడుతున్నాము, ఎవరు చెప్పారు, ఏం అవగాహన నుండి మాట్లాడుతున్నామా? ఇప్పుడు ఎమ్మెల్యేని కానీ మాజీ ఎమ్మెల్యేని కానీ మాట్లాడాలంటే దాన్ని తాహతు పడలే, నువ్వేం చేసి పడలే, నీకు ఒక విలువలు ఉండాలా, అది విమర్శించు, ఎంతవరకు ఉండాలా, ఒక పద్ధతిగా ఉండాలా. నీకు గలీజ్గా నీళ్ళ మడవల కాడనో లేకుంటే టీ బొగ్గుల కాడో బ్రాందీ షాపుల కాడో మాట్లాడినట్టు ప్రెస్ మీట్లో మాట్లాడితే నేనేం చెప్తానంటే ఒక పార్టీ ఏం చెప్తా, రెండు రెండు పార్టీలు ఇప్పుడు ఉండేది. ఇప్పుడు బీజేపీ లేదు, జనసేన లేదు, తెలుగుదేశం ఇప్పుడు జరుగుతున్నది తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ, వీళ్ళిద్దరు మాట్లాడేది ఇట్టుంది ఏడాడో నీళ్ళ ఈది కూడా ఇక్కడ నీళ్ళ బిందెల కాడ గలీజ్గా మాట్లాడుకునేదో లేదంటే ఇప్పుడు అంతకుముందు మనం వినకపోయినా మనం తెలుస్తూ ఉంటాయి అన్నీ. ఇప్పుడు ఈ మాట్లాడే భాష ఎందుకు మాట్లాడుతున్నారట, దాని అవసరం ఏముంది, దాన్ని ఖండించేవాళ్ళు లేరా? పక్క నుండి పక్క నుండి ప్రోత్సహించేవాళ్ళు ఈ పార్టీలో కానీ ఆ పార్టీలో కానీ పక్క నుండి ప్రోత్సహించి మాట్లాడమనేది ఏడవరకు తీసుకోబోతారు దాన్ని? అంటే గొడవలు సృష్టించి కొట్టుకొని చావాలనా? ప్రశాంతమైన కోవూరు ఇది. జక్కా వెంకయ్య గారు కావచ్చు, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కావచ్చు, పుచ్చలపల్లి సుందరరామరెడ్డి సుందరయ్య కావచ్చు, తర్వాత పోతే బెజవాడ పాపిరెడ్డి గారు కావచ్చు, ఇంతమంది ఇక్కడ ఉండే కాన్స్టిట్యున్సీలో ఉండేవాళ్ళు. దీన్ని రెండు పక్కల వాళ్ళకి తెలియదు, ఎమ్మెల్యే తెలియదు, మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రికి కూడా తెలియదు ఇవన్నీ ఏం జరుగుతున్నాయి, ఎక్కడ జరుగుతున్నాయి. ప్రెస్ మీట్ పెట్టారు, ప్రెస్ మీట్ పెడితే మీరు కూడా వచ్చి కవర్ చేయాలా, తప్పదు. ఏం మాట్లాడుతున్నారు, ఎంత గలీజ్గా మాట్లాడుతున్నారు అనేది మన పక్కన మనం మన బిడ్డని మనం మనం ఖండిస్తేనే కదా అవతల బిడ్డకి పోకుండా ఉంటాడు. ఎవరు బోళ్ళు దేని దేనికి చేస్తేనే బాగుంటుంది. తర్వాత ఇంకొక విషయం కూడా చెప్పదలుచుకున్నాను నేను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అంటే అభిమానం ఉంటుంది, లేకుండా ఉంటే ఎట్లుంటుంది? చంద్రబాబు అంటే అభిమానం ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి అని కూడా అభిమానం ఉంటుంది. మేము ఆ రోజు పోయి ఓటేస్తాం ఓటేస్తాం ఐదు సంవత్సరాలు పోయి ఓటేస్తాం. ఇప్పుడు ఆ టైంలో రెండు వేల పంతొమ్మిదిలో కానీ రెండు వేల ఇరవై నాలుగులో కానీ ఇప్పుడు కానీ మాట్లాడేది ఏంటంటే ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారనేది ఒక డిస్కషన్ వచ్చింది. ఇప్పుడు ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసినప్పుడు పక్కన పారేయండి వాటిని, లేదంటే ఓటర్కి ఎవరు రాలే, మీరు మీ పక్క ఒక వంద మంది వాళ్ళ పక్క ఒక వంద మంది పోయి మీరు కావాలంటే వాళ్ళు ఓట్లు వేసుకోండి. ఈవీఎం ట్యాంపరింగ్లు అంటే రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినప్పుడు ఎట్టయింది అది? ఇప్పుడు ఓడిపోతే ఒకరి మాట మాట్లాడేది, గెలిచినప్పుడు ఒక మాట మాట్లాడకూడదు, ఎప్పుడు ఎవరు కూడా మాట్లాడకూడదు. ఆ విధంగా చూసుకుంటే మన తిరుపతి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ తీసుకుంటే ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి.